నమస్కారం. ఈరోజు మనం ఒక ఆ, చాలా ముఖ్యమైన చారిత్రక లేఖనం గురించి మాట్లాడుకోబోతున్నాం.
అవును.
భగత్ సింగ్ కేవలం ఇరవై మూడేళ్ల వయసులో ఉరిశిక్షకు ముందు జైలులో ఉండి రాసిన వ్యాసం నేనెందుకు నాస్తికుడను.
హ్మ్.
అంత చిన్న వయసులో, అంటే అంత తీవ్రమైన పరిస్థితిలో అసలు దైవం ఉనికినే ప్రశ్నించే స్థాయికి ఆయన ఎలా వెళ్లారు? ఆ ఆలోచనలు ఎక్కడివి?
నిజమే. అది కేవలం ఒక మ్, ప్రకటన కాదు. అది ఆయన ఆలోచనా ప్రయాణం మొత్తం చూపిస్తుంది.
ఓ
చిన్నప్పుడు దేవుణ్ణి నమ్మిన దగ్గర్నుంచి హేతువాదం, నాస్తికత్వం వైపు ఎలా నడిచాడో ఆయనే వివరించారు. ఈరోజు మనం డి. hanumantha rao గారు అందించిన ఆ వ్యాసపు పద్యరూపం ఆధారంగా, అంటే భగత్ సింగ్ ఆలోచనలను ఇంకాస్త లోతుగా చూద్దాం.
తప్పకుండా. సరే, అసలు విషయంలోకి వెళ్దాం. ఆయన వాదనలేంటో చూద్దాం.
హ్మ్, సరే.
ముందుగా ఆయన నాస్తికతకు కారణం అహంకారం అని అన్నారట కదా, జైల్లోనే.
అవును, అంటే దానికో నేపథ్యముంది. పంతొమ్మిది వందల ముప్పై అక్టోబర్లో లాహోర్ జైల్లో బాబా రణధీర్ సింగ్ అని, ఆయన కూడా స్వాతంత్ర్య సమరయోధుడే.
ఆ తెలుసు, గదర్ ఉద్యమకారుడు.
కరెక్ట్. ఆయన భగత్ సింగ్ని కలిసి, దేవుణ్ణి నమ్మునాయనా, నీకు పేరు ప్రఖ్యాతులు వచ్చాక అహంకారం పెరిగింది అన్నారట.
ఓ, అలాగా.
దానికి సమాధానంగానే ఈ వ్యాసం రాశారు భగత్ సింగ్. యాక్చువల్గా తన నాస్తికత్వం అప్పటికప్పుడు వచ్చింది కాదని, అహంకారం వల్ల అసలే కాదని ఆయన చాలా క్లియర్గా చెప్పారు.
అంటే ఇది రాత్రికి రాత్రి వచ్చిన మార్పు కాదు, ఒక క్రమమైన ఆలోచన పరిణామమన్నమాట.
హ్మ్. ఖచ్చితంగా. ఆ పరిణామాన్ని ఆయనే వివరించారు కూడా.
దాని గురించి కాస్త చెప్పండి.
సరే, చిన్నప్పుడు లాహోర్లో ఆయన ఆర్యసమాజ్ ప్రభావంలో పెరిగారు. అంటే దేవుడిమీద నమ్మకముండేది, ప్రార్థనలు కూడా చేసేవారట.
అవునా?
కాని కాలేజ్ రోజుల్నుంచే ప్రపంచ సాహిత్యం, ఆ విప్లవకారుల రచనలు చదవడం మొదలుపెట్టారు. ముఖ్యంగా విప్లవ పార్టీలో చేరాక.
Hindustan Socialist Republican Association.
అవును, అందులో చేరాక బకూనిన్, మార్క్స్, లెనిన్ ఇలాంటి వారి రచనలు బాగా లోతుగా అధ్యయనం చేశారు.
హ్మ్.
ఆరు చివరి నాటికి తనను పూర్తి నాస్తికుడిగా మార్చాయని రాశారు. ఇది కేవలం నమ్మకం మార్చుకోవడం కాదు, అంటే లోతైన విశ్లేషణ ఫలితమని ఆయన వాదన.
అర్థమైంది. సరే, ఇక ఆయన సూటిగా మతం, దేవుడిపై అడిగిన ప్రశ్నల దగ్గరికి వద్దాం. అవి చాలా ఆ, ఆలోచింపజేస్తాయి కదా.
అవును.
ముఖ్యంగా ప్రపంచంలో ఇన్ని కష్టాలు, బాధలు ఎందుకున్నాయనే ప్రశ్న.
అవునవును.
ఆ ప్రశ్నలే ఆయన హేతువాదానికి మూలం.
అంటే సర్వశక్తిమంతుడు, అన్నీ తెలిసినవాడు, దయామయుడు అయిన దేవుడే ఉంటే మరి ఈ లోకంలో ఇంత బాధ ఎందుకు?
నిజమే.
ఇన్ని కష్టాలు, అసమానతలు, హింస.
నీరో లాంటి వాళ్ళు, చెంగీస్ ఖాన్ లాంటి వాళ్ళు ఎందుకు రాజ్యాలేలారు? కోట్లాది మంది ఆకలితో ఎందుకు చస్తున్నారు అని అడిగారు.
అవును.
ఇదంతా దేవుడి లీల అంటే మరి ఈ ఘోరాలన్నీ కూడా ఆయన సృష్టేనా? ఆయనకు నచ్చి చేస్తున్నాడా అని నిలదీశారు.
ఈ కష్టాలకు కారణం గత జన్మ పాపమనే సిద్ధాంతాన్ని కూడా ఆయన ఒప్పుకోలేదు కదా?
అస్సలు ఒప్పుకోలేదు. దాన్ని తీవ్రంగా విమర్శించారు. అది తర్కానికి నిలబడదని చెప్పడమే కాదు, అది ఒక డేంజరస్ ఐడియాలజీ అన్నారు.
హ్మ్.
అంటే పేదరికం లాంటి సమస్యలకు బాధితులనే నిందించడానికి, ఆ, ఉన్న దోపిడీ వ్యవస్థను అలాగే కొనసాగించడానికి ఈ సిద్ధాంతం పాలక వర్గాలకు పనికొస్తుందని వాదించారు.
ఓకే.
ఇంకా వేరు వేరు మతాల మధ్య, వాటి పుస్తకాల మధ్య ఉన్న గొడవలు, తేడాలను కూడా చూపించారు. ఆప్టిన్ సింక్లేర్ అనే రచయితను కోట్ చేస్తూ చెప్పారు, దేవుడు, ఆత్మ, స్వర్గం, నరకం ఇవన్నీ కూడా ప్రజలను కంట్రోల్లో పెట్టడానికి, మ్, వాళ్ళను దోచుకోవడానికి మత పెద్దలు, రాజులు కల్పించినవే అని.
అంటే మొత్తం ఫోకస్ అంతా మనిషి మీదే ఉందన్నమాట.
ఏ
మనిషి శక్తి, హేతువు వీటిమీదే.
ప్రధానంగా అదే. ప్రకృతి ఎలా పనిచేస్తుందో, జీవపరిణామం, డార్విన్ను కూడా ప్రస్తావించారు, ఎలా జరిగిందో తెలుసుకుంటే, అంటే సృష్టికి దేవుడనే ప్రత్యేక శక్తి అవసరం లేదని ఆయన అన్నారు.
శిక్షల విషయంలో కూడా ఆయన అభిప్రాయం వేరుగా ఉంది.
కష్టాలనెదుర్కోవాలని పిలుపునిచ్చారు.
ఆ పిలుపులోనే ఉంది విప్లవకారుడి అసలు లక్షణం. పాత నమ్మకాలను ప్రశ్నించడమే ముందుకు వెళ్లే దారి అన్నట్టు.
సరిగ్గా. గుడ్డిగా నమ్మడం, ఏదీ అడక్కుండా ఒప్పుకోవడం, దాన్ని ఆయన వ్యతిరేకించారు. స్వతంత్రంగా ఆలోచించడం, విమర్శగా చూడటం, ఆ, లాజిక్కి నిలబడని దాన్నైనా కాదని ధైర్యం, ఇవే అసలైన విప్లవకారుడికి ఉండాలన్నారు.
ఇక చివరిగా ఉరిశిక్ష ముందు ఆయన దృఢత్వం, అది నిజంగా మాటల్లో చెప్పలేనిది.
ఉమ్. అవును, అది ఆయన ఫిలాసఫీకి, నమ్మకాలకు నిలువెత్తు నిదర్శనం. చావు దగ్గరుందని తెలిసినా, అంటే క్షమించమనో మోక్షమివ్వమనో దేవుణ్ణి ప్రార్థించను అని ఖరాఖండిగా చెప్పేశారు.
అవును.
అలా చేస్తే తన జీవితాంతం నమ్మిన ఆదర్శాలకు, చేసిన పోరాటానికి ద్రోహం చేసినట్టే అవుతుందని ఆయన ఫీలయ్యారు.
హ్మ్.
నో కాదని చాలా స్పష్టంగా చెప్పారు. ఉరితీసే ఆ చివరి క్షణం వరకు కూడా నాస్తికుడిగానే ఉంటానని. అది అహంకారం కాదు, తన గట్టి నమ్మకం, ఆ ఆ తన సిద్ధాంత నిబద్ధత అని ప్రకటించారు.
వింటుంటేనే ఆహ్ శరీరంపై రోమాలు నిక్కబొడుస్తున్నాయి. ఆయన నాస్తికత్వం అంటే కేవలం దేవుడు లేడనడం కాదు, అదొక పాజిటివ్ ఫిలాసఫీలాగా ఉంది.
కరెక్ట్. ఇక్కడ మనం గమనించాల్సింది అదే. భగత్ సింగ్ నాస్తికత్వమేదో శూన్యంలోంచి రాలేదు. అది లోతైన చదువు, తర్కం, ఇంకా సమాజంలో జరుగుతున్న అన్యాయాలపై స్పందన, వీటన్నింటి నుంచి పుట్టింది. ఆయన దేవుడి స్థానంలో మనిషి శక్తిని, హేతువును, ఆ స్వయం కృషిని పెట్టారు.
అంటే దేవుడిపై నమ్మకం లేకపోవడం ఆయనకు వీక్నెస్ కాదు, అదొక స్ట్రెంగ్త్ అయిందనమాట.
సరే, ఈ మొత్తం విశ్లేషణ విన్నాక మనల్ని ఆలోచింపజేసే విషయం ఏంటి? మనతో పాటు ఏం తీసుకెళ్ళాలి?
ఇది చాలా ముఖ్యమైన ప్రశ్నను లేవనెత్తుతుంది. అంటే చాలా కష్టకాలంలో, జీవితంలో పెద్ద సంక్షోభం వచ్చినప్పుడు, మరణం కళ్ళెదురుగా ఉన్నప్పుడు, విశ్వాసం నుండి వచ్చే ధైర్యానికి హ్మ్,
ఇంకా హేతువు, దృఢ సంకల్పం నుండి వచ్చే ధైర్యానికి తేడా ఏంటి? బహుశా ఈ విషయంపై శ్రోతలు ఆలోచించవచ్చేమో.